9న జరిగే 17వ అఖిల భారత పద్మశాలి మహాసభలు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లిలో 8వ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభలు పెద్ద ఎత్తున నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాము. రమారమి 20,000 పైచిలుకు జనం పద్మశాలీలు, చేనేత వర్గాల వారు మరి 33 జిల్లాల నుండి మరియు 18 ప్రాంతాల నుండి తరలి వస్తున్నారు. అందులకు వారికి కావలసిన మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నాము. మరి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కూడా ఈరోజే వెళ్ళి ఆ యొక్క షామియానాలు మరి ఇతరత్ర సామాగ్రి అంతా చెక్ చేసుకొని రావడం జరిగింది, డేరాలు వగైరా వగైరా. మరి ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు రేవంత్ రెడ్డి గారు కూడా హాజరవుతున్నారు. మరి పద్మశాలీల దామాషా ప్రకారంగా మేమెంతో మాకంత వాటా ప్రక్రియలో భాగంగా మేము పోరాటం సల్పడానికి సిద్ధమవుతున్నాము. మరి ప్రభుత్వం కూడా మా విన్నపాన్ని మన్నిస్తూ ఇతోధికంగా మాకు రావాల్సిన పథకాలు కానీ ఇంకా రాజకీయ పరంగా వాటాలు కానీ మాకు వితరణ చేస్తుందని ఆశిస్తున్నాము. మాకు చట్టసభల్లో ప్రాతినిధ్యం చాలా తక్కువగా ఉన్నది. మరి అనేక కార్పొరేషన్లు కూడా ఖాళీగా ఉన్నాయి. మాకు ఒక రాజ్యసభ, 2 ఎమ్మెల్సీలు, 4 కార్పొరేషన్లు కూడా ఖాళీగా పెట్టారు సంవత్సరం నుంచి. కానీ అది ఏమి ఎవరికి పిలిచి మాకు అప్పగించడం లేదు. ఇది చాలా ఇబ్బందికరమైన దౌర్భాగ్యపరమైన అంశము. దీని మీద ప్రభుత్వంతో మేము ఫైట్కి సిద్ధంగా ఉన్నాము. మరి ప్రభుత్వం కూడా సరి అయిన టైంలో సరి అయిన రీతిలో స్పందిస్తుందని మేము ఆశిస్తున్నాము. రేపు జరిగే మహాసభలో మేము తీర్మానాలు చేసి ప్రభుత్వానికి విన్నవించుకో తలిచాము. మరి తద్వారా మన చేనేత వర్గాలకి మేలు జరుగుతుందని ఆశిస్తున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి.